ఈరోజు భారతదేశ పార్లమెంట్ జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఓటింగ్లో పాల్గొంటున్నారు. ప్రజాస్వామిక దేశంలో ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకొని తమకు నచ్చని ప్రభుత్వాన్ని గద్దె దించి తమకు పేద బడుగు బలహీన బీద ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే ప్రభుత్వాలను తీసుకొని రావడం మన ప్రజాస్వామ్యంలో ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్నటువంటి క్రమంలో ఈసారి కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో వేములవాడ నియోజకవర్గంలో ఉదయం నుంచి కూడా చూస్తూ ఉన్నా ప్రజల నుంచి ఒక చక్కటి స్పందన కనిపిస్తూ ఉంది. తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా పది సంవత్సరాలు పరిపాలించినటువంటి ఆ పార్టీ వైఫల్యం ఏదైతుందో దాన్ని గుర్తించి తెలంగాణ ఉన్నటువంటి అధికార పార్టీ అభ్యర్థి వైపే మొగ్గు చూపుతుందని చెప్పినటువంటి ఓ సరళిని బట్టి చూస్తే నాకు కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యంలో తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజల అభివృద్ధి కోసం పాటుపడేటువంటి ప్రభుత్వాన్ని తీసుకురావడం కోసం మరి సహకరించాలని ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి కోరుతూ, నాలుగున్నర మాసాల క్రితం తెలంగాణలో పది సంవత్సరాల పరిపాలనను పక్కన పెట్టి ఏ విధంగా అయితే మా పార్టీకి మాకు అవకాశం ఇచ్చిండ్రో ఇప్పుడు కూడా దేశవ్యాప్తంగా పది సంవత్సరాలు పరిపాలించి ప్రజలకు ఏ మేలు చేయనటువంటి సందర్భంలో మరి ఆ పార్టీని పక్కన పెట్టి ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి మా పార్టీకే మరి అవకాశం ఇస్తానని చెప్పిన ఒక భావన నాలో కలుగుతుంది. పోలింగ్ సరళిని బట్టి చూస్తే నాకు కనిపిస్తూ ఉంది. మరి ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం అవుతూ ఉంది, సాయంత్రం కూడా పోలింగ్ శాతం పెరిగి ప్రజల ఆలోచన సరళి మేరకు మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి కొత్త ప్రభుత్వం వస్తుందని చెప్పిన ఒక భావన నా వ్యక్తిగత అభిప్రాయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.